ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు చూస్తుంది chapata mirchi. అర్జున్ రావు గారు పండించడం జరిగింది ఈ chapata mirchi. అయితే ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ నుంచి కాయ కోత మొదలు పెట్టడం జరిగింది. అయితే సహజంగా chapata mirchi అనేది తోలు మందు ఉండి లోపల మాయిశ్చర్ పర్సంటేజ్ అనేది, తేమ శాతం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, విత్తనం తక్కువగా ఉంటుంది, గుజ్జులాగా ఉంటుంది. అది ఫీల్డ్ మీద ఎండబెట్టాలంటే టైం చాలా చే తీసుకుంటుంది అనే ఉద్దేశంతో అయితే ఇప్పుడు మాకు ఇక్కడ ఒక వారం రోజుల నుంచి పొగులు ఎండ పెద్దగా కాయట్లేదు. కొంచెం చల్లదనం ఉండి గాలిలో తేమ తేమగా ఉంటుంది. ఇవేమన్నా మచ్చలు ఇలా ఎక్కువ రోజులు నేల మీద ఎండ లేకుండా ఉంటే మచ్చలు ఇలాంటివి వచ్చి కాయ ఖరాబ్ అయిద్దేమోనని అర్జునరావు గారు ఇట్లా ఇట్లా పరిస్థితి ఉంది, ఇది తొందరగా ఎండే పరిస్థితి కనపడతలేదు, ఏం చేద్దామని అంటే ఒక ట్రయల్ బేస్ లాగా ఆ mirchi ఒక రెండు క్వింటాలు మూడు క్వింటాలు తీసుకురానండి, మన డ్రయర్లో పెట్టి చూద్దాము. వాస్తవానికి ఇది మిర్చిని డ్రై చేసే డ్రయర్ కాదు, ఇది మన బయోలాజికల్లో మీడియాని డ్రై చేసుకునే డ్రయరు. బట్ కొంచెం టెంపరేచర్ తక్కువ పెట్టుకొని చూద్దాం, ఒక ట్రైల్ లాగా వేద్దాము. ట్రైల్ లాగా వేస్తే సక్సెస్ అయితే దాన్ని కొంచెం తక్కువ ఖర్చులో ఎలా చేయొచ్చు అనేది ఫర్దర్ స్టెప్ తీసుకున్నాము అని ట్రయల్ బేస్ మీద వేయటం జరిగింది. ట్రయల్ బేస్ మీద వేసినప్పుడు మామూలుగా మనము ఫార్టీ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ జనరల్గా మనం మిర్చిని మనం ఎండల్లో పోసినప్పుడు మ్యాక్సిమం ఫార్టీ డిగ్రీస్ టెంపరేచర్స్ టెంపరేచర్కి ఉంటుంది మనకి ఎండ ఎండాకాలంలో. ఆ టెంపరేచర్కి మించి వేడి చేస్తే మళ్ళా న్యాచురాలిటీ అనేది దెబ్బతింటుందనే ఉద్దేశంతో నలభై నలభై రెండు డిగ్రీల టెంపరేచర్ వచ్చేటట్టు ఆ డ్రయ్యర్లో పెట్టి డ్రై చేయటం జరిగింది. యాభై యాభై ఐదు డిగ్రీలు అరవై డిగ్రీలు ఆ టెంపరేచర్ పెడితేనేమన్నా కొంచెం టెస్ట్ ట్రైల్గా ఒక నాలుగు ట్రైలు పెట్టి చూస్తే బ్లాక్గా అయిపోతున్నాయి. అందుకని నలభై నలభై మా న్యాచురల్ టెంపరేచర్ ఏదైతే ఉందో నలభై నలభై రెండు డిగ్రీలు ఆ రేంజ్లో కంటిన్యూస్గా నడిపించినట్లయితే ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల ఇది డ్రై అయిపోతుంది. chapata mirchi నలభై ఎనిమిది గంటల్లో బ్రహ్మాండంగా డ్రై అయిపోతుంది. ప్లస్ మనం ఫీల్డ్ మీద డ్రై చేసినప్పుడు కొంచెం ఎక్కడన్నా మగ్గిన మగ్గకుండా ఉన్న ప్లేస్లో మనం కాయను కోసినప్పుడు ఇంకా పూర్తిగా మాగకుండా కోసినప్పుడు కొంచెం మచ్చలు వచ్చేసి తాలుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇలా అలాంటి దాన్ని కూడా ఈ డ్రయ్యర్లో పెడితే కాస్త కూస్త మగ్గకుండా ఉన్నది ఒక సైడు ఇంకా క్లారిటీగా మగ్గని కాయను కూడా పెడితే అది మచ్చ ఏం రావట్లేదు, పూర్తిగా సేమ్ కలర్ కనపడుతుంది. నాకు కాకపోతే నలభై ఎనిమిది గంటలు టైం తీసుకుంటుంది. పవర్ కన్జంప్షన్ కూడా కొంచెం బాగానే తీసుకుంటుందంటే నీకు ఆ డ్రయర్ అనేది two days forty eight hours కనుక నడిస్తే ఒక దగ్గర దగ్గరగా ఇరవై యూనిట్లు పవర్ కాలిద్ది. రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు పవర్ ఖర్చు కనపడుతుంది. కాబట్టి దీన్ని కొంచెం కాస్ట్ ఎఫెక్టివ్గా లార్జ్ స్కేల్లో డ్రైయింగ్ చేసేటట్టు ఫర్దర్ రీసెర్చెస్ రైతు స్థాయిలో ఏ విధంగా స్మాల్ స్మాల్ ఎక్విప్మెంట్స్ తోటి లేకపోతే తక్కువ ఖర్చులో లార్జ్ స్కేల్ డిజైనింగ్ కూడా చేయడానికి ప్రయత్నిస్తున్నాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.